మూడు పంపులకు.
ఫేజ్లో 5.18 టీఎంసీ నీళ్లు, 5.1 టీఎంసీ 18 టీఎంసీల నీళ్లు, రెండో ఫేజ్ కింద 7.25 7.25 టీఎంసీ నీళ్లు. మరి ఇప్పటికే రెండు పంపులు ఆన్ చేసి ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నాయి. ఆ రెండు పనులు పూర్తి చేయడం జరిగింది. అది పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే. మూడో ఫేజ్కు సంబంధించిన 1594 కోట్ల రూపాయలు సంబంధించిన పనులు ఏదైతే సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ నుంచి వెళ్ళి సలివాల్ మన భీమ్ గన్పూర్కు నీళ్ళు వచ్చి అక్కడ నుండి రామప్ప చెరువులో నీళ్లు రావడం జరిగింది. అక్కడ నుండి దాదాపు 43 కిలోమీటర్ల దూరం టన్నల్ పనులు పూర్తయినాయి. తర్వాత 3 పంప్ హౌజులు, 3 మోటార్లు, థర్డ్ ఫేజ్ థర్డ్ ప్యాకేజ్ కింద 3 మోటార్లు, ఒక్కొక్క మోటారు 31 మెగావాట్ల విద్యుత్తును వాడుకోవడం జరుగుతుంది. అట్లా 3 పంపులకు గాను 93 మెగావాట్ల విద్యుత్ కోసం అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఫిట్ చేసి పనులు పూర్తి చేస్తే ఈ ఐరన్ లెగ్ కడియం శ్రీహరి ప్రోటోకాల్ను పక్కకు పెట్టి దేవన్నపేట అంటే అది వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది, తగుదునమ్మా అని చెప్పేసి ఉడకక ముందే బువ్వదిలనే ఆశతోటి దుర్బుద్ధితోటి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక నిస్సిగ్గుగా ఆగమేఘాల మీద అటు ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రి శ్రీనివాసరెడ్డి గారిని పట్టుకొని హెలికాప్టర్లో ఆగమేఘాల మీద 18వ తారీఖు నాడు అధికారులకు సమాచారం లేదు, అధికారులు ఇప్పుడే వద్దు, ఇంకా పూర్తి కాలేదన్నా కూడా మేము వస్తాము, మాన్యువల్గా మొదలు పెడతామని మాన్యువల్గా మొదలు పెడితే ఆ మోటార్లు మొరాయించిన సంగతి మనకందరికీ కూడా తెలుసు. వెంటనే మేము ఆ పంపను సందర్శించి అనేక సార్లు, నేను దాదాపు 7 సార్లు సమీక్ష చేసి అధికారులతో అనేక సందర్భాల్లో మాట్లాడి ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ 15 నెలల సమయంలో ఒక్కసారి థర్డ్ ఫేజ్ మీద రివ్యూ చేసిన పాపాన పోలే కడియం శ్రీహరి గారు. మరి అదేవిధంగా దేవాదుల అధికారులకు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు అవగాహన లోపం ఉండడం వల్ల అవి పనులు మొరాయించినాయి, పనులు మొదలు కాలే. వెంటనే మేము ఎప్పుడైతే పంప్ హౌస్ దగ్గర పోయి పంప్ హౌస్ ముట్టడిస్తాం, ధర్నా చేస్తామంటే ఆస్ట్రియా దేశం నుండి నిపుణులను పిలిపించి మరి గత 3 రోజులు నిర్విరామంగా రాత్రింబవళ్ళు కష్టపడి అధికారుల సహకారంతో రాత్రి 2:30-3 ప్రాంతంలో మరి థర్డ్ ఫేజ్ కింద ఒక మోటార్ ఆన్ కావడం జరిగింది. సో ఈరోజు నా అదృష్టం ఏంటంటే ఫేజ్ 1లో నేనే ఉన్నా, ఫేజ్ 2లో నేనే ఉన్నా, ఫేజ్ 3 నీళ్లు రావడానికి కడియం శ్రీహరి అనేక రకాలుగా ప్రయత్నం చేసినా, విఫల ప్రయత్నం చేసినా కూడా అది సక్సెస్ కాలేదు. పంప్ హౌస్ దగ్గర నేనే ఉన్నా, నీళ్లు వచ్చేటప్పుడు ఇలా ఆ నీళ్లను తీసుకొని ముద్దాడిన పరిస్థితి మరి నాకే వచ్చింది, నా పూర్వజన్మ సుకృతం. ఈరోజు సిగ్గు శరం లేకుండా నీళ్లు విడుదలై పోస్తూ ఉంటే మళ్ళీ మంత్రులను తీసుకొని, అదే ఇద్దరు మంత్రులను తీసుకొని ఆగమేఘాల మీద మళ్ళీ హెలికాప్టర్లో మళ్ళీ వస్తున్నట్టు సమాచారం చూసినాం. ఈ రకంగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం, ఎందుకోసం అంటే నిజంగానే మీకు సిగ్గు శరం ఉండేది ఉంటాయి. 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవాదుల కింద ఏ పనులు జరిగినా కూడా పనులు అవుతూనే ఉన్నాయి, ప్రారంభోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి, నీటిని విడుదల చేయడము లాంఛనప్రాయంగా చేయడం జరిగింది. ఈరోజు అధికారులు ఏ విధంగానైతే మోటార్ను ఆన్ చేశారో ఆ రకంగానే ప్రతిసారి మోటార్లు ఆన్ చేస్తే రిజర్వాయర్లకు నీళ్ళు వచ్చిన తర్వాత పెద్ద నీరటోడి లాగా నీళ్లు ఇప్పే కార్యక్రమం మాత్రమే మేము చేపట్టేది. తగుదునమ్మా అని చెప్పేసి మోటార్ల దగ్గరికి పోయి అవి సరిగా పూర్తి కాకముందే మాన్యువల్గా చేసే క్రమం ఏదైతే ఉందో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అట్లా చేయడం వల్ల ఇంకా ఇప్పుడు లక్షలల్లా ఈ ప్రయాణం ఖర్చు అవుతుంది, కానీ అట్లా కోట్లల్లో నష్టం జరిగే పరిస్థితి ఉండే. ఈ రకంగా అవగాహన లేకుండా ఇలా సిగ్గు శరం లేకుండా కడియం శ్రీహరి ఏమంటాడు, దేవాదులకు నేనే సృష్టికర్త అంటాడు. వాడి బొంద, ఆయన బొంద. ఎందుకంటే ఆయన ఎక్కడ ఒక్క ఎకరాకు నీళ్ల కోసం ప్రణాళిక లేదు, ఒక్క కాలువ దగ్గర తట్టెడు మట్టి తీయలేదు, ఒక్క స్లూయిస్ తూము తిప్పే దగ్గర ఒక్కసారి లేడు. ఎక్కడి నుండి ఉదాహరణకి ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండి రామారావు వరకు నేను పాదయాత్ర చేశాను కాలువ వెంబడి.